తెలుగు ప్రజలకి సంపద సృష్టి చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు పడే తపన నా భూతో నా భవిష్యత్. ఒక మ్యాటర్ చెప్తాను, దాన్ని అయిపోయిన తర్వాత నవ్వుకోవద్దండి, చాలా సీరియస్ మ్యాటర్. ఓకే, ఎంత సీరియస్ అంటే ఒకప్పుడు రెండు వేలు కోట్లు కూడా చేయని స్థలం ఈ రోజు మన కోసం ఆయన విజనరీ ద్వారా దాచబడి ఉంచటం వల్ల ఈ రోజు లక్ష కోట్ల రూపాయలకి చేరుకుంది. దురదృష్టం ఏంటంటే అది కేవలం హైదరాబాద్ తెలంగాణ ప్రజలకు మాత్రం చెందింది. బట్ ఆయన ఆయన దృష్టిలో ఇద్దరి కోసం చేశారు, తెలంగాణ ఆంధ్ర అనేది అందరి కోసం, తెలుగు ప్రజలు అందరి కోసం ఆయన సృష్టించాలనుకున్నది. విషయం ఏంటో చెప్తా వినండి. రెండు వేల మూడు ఆయన ఆ ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం అవడానికి కొన్ని రోజులకు ముందు అప్పుడే పుట్టిన పసికందైన ఐఎంజి భారత, భారత్ అనే సైలెంట్గా ఉంటుందండి, ఇది అశ్వత్థామ హత కుంజరహ మాదిరి ఐఎంజి భారత. దీనికి ఎకరం పాతిక వేలు చొప్పున నాలుగు వందల ఎకరాలు, ఇంకో మూడు వందల యాభై ఎకరాల దాకా ఎకరం యాభై వేలకి అప్పట్లో అది మినిమం కోటి రూపాయలు ఉండేది అట. దాన్ని ఇంకా దానికోసం ఇంకో పెద్ద భాగవతం ఉందండి, అది తర్వాత వేరే స్నిప్పెట్లో మాట్లాడుకుందాం. కానీ ఈ ఏడు వందల యాభై ఎకరాల హైదరాబాద్లో స్థలం ఏదైతే ఉందో ఇంపార్టెంట్ ల్యాండ్, ఆయన ఏం చేశారంటే ఇప్పుడు అలా ఫ్రీగా ఉంచేస్తే అమ్మేస్తారు, అమ్మేస్తే మహా అంటే ఎంత రెండు వేల కోట్లు వస్తాయి. అలా కాకుండా దీన్ని ఒక ఇరవై ఏళ్ల పాటు సంభవం అమ్మడానికి వీలు లేకుండా చేయగలిగితే గనక ఇరవై ఏళ్ళ తర్వాత అని చెప్తుంటారు కదా, సంపద సృష్టి కోట్లు కోట్లు అవుతాయని. అప్పుడు ఇప్పుడు ఎకరం ఏ వంద నూట యాభై కోట్లు అవుతుంది కదా కోకాపేట చుట్టుపక్కలంతా. సో అట్లా చేసి దాచి ఉంచగలిగితే ఇరవై ఏళ్ల పాటు కనుక ఈ ల్యాండ్ని దాచి ఉంచగలిగితే తెలుగు ప్రజలకి నేను ఒక గొప్ప సంపద సృష్టించిన వాడినవుతాను అని అనుకున్నారో ఏమో, ఐఎంజి భారత్ అనే కంపెనీకి ఈ ల్యాండ్ ఇచ్చారు. ఆ ల్యాండ్ అలొకేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఎక్స్చెక్కర్కి నష్టం అని ఇట్లా what ever it is తర్వాత వచ్చిన వైఎస్ఆర్ గవర్నమెంట్ దాన్ని క్యాన్సిల్ చేసింది. కేసులు నడిచినాయి. ఆ కేసులు చాలా కాలం అసలు హీరింగ్కే రాలేదండి. ఈ మధ్య తెలంగాణ హైకోర్టు ఏం చెప్పిందంటే, బాబులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పింది, మీరు సిబిఐకి ఇస్తారా మమ్మల్ని ఇవ్వమంటారా అని. ఇప్పుడు ఆ ల్యాండ్ని I think మొత్తం ఫ్రీ అయిపోయింది ఇప్పుడు, it's not ready to be sold. In those days Chandrababu Naidu గారు ఆ విజనరీ స్టెప్ తీసుకుని జాగ్రత్తగా ఆ ఏడు వందల యాభై ఎకరాలు వాళ్ళకి ఇవ్వకుండా ఉండుంటే అప్పుడు అమ్మేసేవాళ్ళేమో, రెండు వేల కోట్లే వచ్చేది. కానీ ఇప్పుడు ఎంతంటే ఎకరం వంద కోట్లు నూట యాభై కోట్ల దాకా ఉంది అది. ఓకే, యావరేజ్గా నూట యాభై నూట పాతిక కోట్లు వేసుకున్న ఏడు వందల యాభై ఎకరం నూట పాతిక అంటే సుమారుగా లక్ష కోట్ల రూపాయల ఆస్తి మన కోసం ఆయన జాగ్రత్తగా ఆయన తెలివిని వాడి మన కోసం చేసిన మాట ఇది. మీరు మీకు గమనించండి, ఆ ఏడు వందల యాభై కోట్లు అప్పుడే ఇచ్చుంటే ఏమేది, రెండు వేల కోట్లే వచ్చేది. కానీ ఇప్పుడు లక్ష కోట్లు అంటే యాభై రెట్లు సంపద సృష్టించారు. ఇది ఆయన తెలివితేటలు. మనం అందరినీ మనం దీన్ని అందరం గమనించి ఆయన్ని మనం మెచ్చుకోవాల్సిన విషయం. ఇప్పుడు మనకు లూలూకి రకరకాల ఊర్సా లాంటి కంపెనీలకి చాలా తక్కువ ధరకు రేట్లు ఇచ్చేస్తున్నారు, పొలాలు ఇచ్చేస్తున్నారు కదా, స్థలాలు. అలా ఆ రోజుల్లో అక్రమంగా, టు బి ప్రిసైజ్, అక్రమంగా ఐఎంజీ భారత అనే company, I M G international management company ఒకటి ఉంటుంది, స్పోర్ట్స్ రిలేటెడ్ అనుకుంటుంది, మేనేజ్మెంట్కి సంబంధించింది. ఆ కంపెనీకి పక్కన వరుసలాగా ఐఎంజీ భారత అని పెట్టేసి ఒక కంపెనీ క్రియేట్ చేయబడితే దానికి ఏడు వందల యాభై ఎకరాల స్థలం, నాలుగు వందల ఏమో పాతిక వేలకి ఎకరం పాతిక వేలు, ఇంకొక మూడు వందల యాభై ఎకరాలేమో యాభై వేలకి ఇచ్చేసారు. అప్పట్లో ఎకరం యాభై కోటి రూపాయల దాకా ఉండేదని వినికిడి. ఓకేనండి. అయితే ఆ ల్యాండ్ వాళ్ళకి ఇవ్వటం ద్వారా ఏమైందంటే అది అక్రమం, అక్రమంగా ఇచ్చారు. అది అసలు ఆ కంపెనీ ఏంటి, దానికి అంత ఇంకా పెద్ద భాగవతం ఉందండి, అది వేరే మాట్లాడుకుందాం. బట్ పాయింట్ ఏంటంటే ఆ రోజు ఆ ల్యాండ్ లిటిగేషన్లోకి వెళ్ళడం వల్ల అమ్మబడలేదేమో. ఓకే, ఆ లిటిగేషన్లోకి లిటి నెక్స్ట్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేయకపోతే ఆ సంపద సృష్టి ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోయింది. ఓకేనా. దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఏం చేసింది, అది ప్రజలకు చెందాల్సింది, ఒక ఐఎంజీ భారత బిల్లీరావు అనుకుంటా వ్యక్తి పేరు, ఓకే, అలాంటి వ్యక్తులకు కాదు ఇవ్వాల్సిందని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయడం ద్వారా, కానీ అప్పుడు కోర్టులో కేసులు నడిచి ఆ ల్యాండ్ అలా లిటిగేషన్స్లో ఉండింది, అమ్మటానికి కావాలా. ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరాలు ready to be sold or available to be sold at hundred and twenty five crores per acre. ఇది కాంటెక్స్ట్.